ముందుగా ఇంత అందరూ అడుగుతున్నారు కదా గట్స్ గురించి. అంటే ఇంత ఓపెన్‌గా ఉండడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా ఫేస్ చేసారా? ప్రతీదీ ఓపెన్‌గా స్టేట్మెంట్ ఇస్తారు. దేని గురించైనా సంకోచించరు.
మా ఒకే ఒక విషయం మా ప్రాబ్లం లేకుండా ఏ- ఏదైనా సాధించేది అది అది సాధించే విషయం కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రాబ్లంలంతా సా దాటి ఒక విషయం సాధించేదే నిజమైన ఆ, ఒక అచీవ్మెంట్. ఈ దే- ఈ సమాజంలో వచ్చి అయ్యయ్యో ఇదంతా చెప్తే మనకి ఇబ్బంది అవుతుంది, మన కుటుంబం ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే ఆ విషయాల్లో ఇంకా దారుణంగా వెళ్తూ ఉంటుంది. ఎవరైనా ఒక మాట అడగాలని నాకు ఆ, వచ్చి పబ్లిసిటీ కోసమో లేకపోతే నువ్వు అడిగే ఆ విషయం గ గట్స్ అనేది నాకు తెలియదు.
హ్మ్.
అది దాని పేరు గట్స్ అనేది ఆ, మనం డిక్షనరీలో చూస్తాం, కానీ లోపల నుంచి వచ్చేది ఎమోషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎమోషన్ దేనికోసం వస్తుందంటే నా కుటుంబం కోసం కాదు, జరిగిన విషయాల కోసం. సో దాంట్లో వచ్చి ఆ, నేను ఎప్పుడు ఆగను, ఎప్పుడు ఆలోచించను, ఫిల్టర్ అనేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
చెప్పేది చెప్పాలి అంతే.
హ్మ్.
మీరు అనుకునేది అనుకోండి, మీరు చేయేది చేసుకోండి, నేను చేసేది నేను చేసుకుంటాను అంతే.
హ్మ్.
అలాగే నేను అనుకుంటాను.
జనరల్‌గా ఒక కాంప్లిమెంట్ ఇస్తున్నాను. అంటే ఏంటంటే ఎప్పుడన్నా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎన్నో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే మేనేజర్ వచ్చి ఈ క్వెషన్స్ అడగకండి ప్లీజ్ ప్లీజ్ కాంట్రవర్షియల్ అవుతాయి అని ఉంటాయి.
<laughs>
మీ విషయంలో ఎవ్వరు ఎప్పుడు అపోజ్ చేయలేదు ఇప్పుడు కొంచెం మమ్మల్ని.
సరే, నాకు క్వశ్చన్ పేపర్ లీక్ అవుట్ అయ్యేది స్కూల్ కాలేజ్లోనే.
ఆ!
దానికోసం వెతికి వెతికి మేము ఎగ్జామ్లు రాసేవాళ్ళం.
హ్మ్.
కానీ నటుడు అయిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఎప్పుడూ చూడలేదు.
హ్మ్.
ఓపెన్గా ఉండాలి. నేను ఏ క్వశ్చన్ అడిగినా మ- మనసారా అడుగు అడుగుతున్నారు కదా, దానికి నేను ప్రిపేర్ అయ్యి మేము చెప్పేది వచ్చి మళ్ళీ డైలాగులు కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నుంచి వచ్చేది ఈ నుంచి వచ్చేది అంటే మీరు సడన్గా అడిగే విషయంలో వచ్చి నేను చెప్పాలి.
హ్మ్.
అది ఆలోచించి చెప్పాలని కూడా కొంచెం సార్లు ఉంటాయి. కొన్నిసార్లు వచ్చి ఓపెన్గా చెప్పాలని ఉంటుంది.
హ్మ్.
అది మంచిది కదా, అది మంచిదే.
అవును.
ఉండే ప్రేక్షకులు ఇవాళ అందరూ ఆశ ఆశపడేది అదే.
హ్మ్.
ఎన్నో సినిమాలో నటిస్తున్నావు ఓకే, మరి దీంట్లో దీంట్లో కూడా నటించేదిలో ఏం ప్రయోజనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
యాహ్!